క్రీస్తునందు ప్రియ దేవుని సంఘమా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక శుభములు తెలియజేస్తున్నాను. ఈ రోజంతా మీ జీవితంలో శుభప్రదం కావాలని ఆశిస్తూ చిరు సందేశాన్ని మీకు అందిస్తున్నాను. శ్రద్ధగా ఆలకించండి. దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 6వ వచనం. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన యున్నాడనియు తన్ను వెదుకువారికి ఫలము దయచేయవాడనియు నమ్మవలెను గదా. చాలాసార్లు మన జీవితాల్లో ఆశలు అడుగంటినప్పుడు విశ్వాసానికి నిస్పృహ అనేది కలుగుతుంది. ఇటువంటి అనుభవాలు పరిశుద్ధ గ్రంథంలో చాలామంది భక్తులకి సంభవించాయి. అయితే ఆ సమయాల్లోనే వారి అంతరంగాలోంచి దేవుడు అద్భుతమైన సత్యాల్ని కూడా వెలికితీశాడు. ఇరుకులోనే దేవుడు మనకి విశాలతను కలగజేస్తాడు. మనిషికి జ్ఞానబోధ చేయడానికి దేవుడు కల్పించుకున్న అవకాశాలు ఎన్నో ఉంటాయి. 107వ కీర్తనలో మనం చూస్తే ఇశ్రాయేలీయులు చేసిన ఉత్సాహగానం గురించి రాయబడింది. వారు ఆపదలో చిక్కుకుని సమస్యలున్నప్పుడు వారు ప్రభు మీద ఆధారపడితే దేవుడు తన మహిమను చూపడానికి ఎన్నో మార్గాలను వారికి సరళం చేసేవాడు. ఎక్కడ చూసినా ఇలాంటి కథలు మనకి ఎన్నో కనిపిస్తాయి. ప్రజలు నిస్సహాయులై దిక్కుతోచుకున్న సమయంలో దేవుని శక్తి తన యొక్క పనిని మొదలు పెడుతూ ఉంటుంది. జవసత్వాలు ఉడిగిపోయి మృతతుల్యులైన ఆ ముసలి జంటకి దేవుడు ఎలాంటి వాగ్దానం చేశాడు? నీ సంతానం ఆకాశంలో చుక్కల్లాగా సముద్రపు ఒడ్డునున్న ఇసుక రేణుల్లాగా అవుతుందంటాడు. ఎర్ర సముద్రం దగ్గర ఇశ్రాయేలీయుల యొక్క రక్షణ గురించి ఆలోచించండి. యోర్దాను నదిలో యాజకుల కాళ్ళు మునిగిన తర్వాత ఆ నదిని దేవుడు దేవుని మందసానికి దారి ఇచ్చేలా చేశాడు. ఇలాంటి వైనాల్ని మనం తరచూ చదువుతూ ఉండాలి. కష్టాలలో మనం కృంగిపోయి ఏం చేయాలో తెలియని స్థితిలో ఆసా, యెహోషాపాతు, హిజ్కియాలు చేసిన ప్రార్థనల్ని మరలా మరలా చదవండి. నెహెమ్యా, దానియేలు, హబక్కూకు, హోషేయాల యొక్క చరిత్రను మీ జీవితాల్లో ధ్యానించండి. గెత్సెమనే తోటలోని ఆ చీకటి రాత్రిలో ఒక్కసారి సంచరించండి. అరిమతయియ యోసేపుకు చెందిన తోటలోని ఆ సమాధి చెంత కాసేపు నిలబడండి. ఆదిమ సంఘాల్లోని ఉజ్జీవాన్ని తరచి తరచి చూడండి. వాళ్ళ కష్టకాలాల గురించి అపోస్తులను అడగండి. నిరాశతో చతికిలబడడం కంటే తెగింపు, గుండె నిబ్బరం చాలా ఉత్తమం. విశ్వాస జీవితంలో నిస్పృహ అనేది ఎప్పటికీ ఒక భాగం కాకూడదు. నిరాశ అనేది మనల్ని ఆవరించినప్పుడు విశ్వాసం అనేది పరిష్కారంగా ఉండాలంతే. బబులోనులోనికి చెరపట్టబడిన ఆ ముగ్గురు యూదా కుర్రవాళ్ళు ఇలాంటి తెగింపు కలిగిన విశ్వాసానికి ఉదాహరణగా కనిపిస్తారు. అది ఎటూ తోచని పరిస్థితి అయినా సరే వాళ్ళు నిబ్బరంగా రాజుకు జవాబిచ్చారు. మేము కొలిచే మా దేవుడు ఈ మండే అగ్నిగుండం నుండి మమ్మల్ని కాపాడడానికి సమర్థుడు. నీ చేతిలో నుండి మమ్మల్ని తప్పిస్తాడు.
ఒకవేళ ఆయన అలా చేయకపోయినా ఇది మాత్రం గుర్తించుకో, నువ్వు నిలబెట్టించినటువంటి ప్రతిమకి కానీ నీ దేవతలకు కానీ మేము పొరపాటును కూడా సాగిలపడము అని తెగేసి చెప్పారు. ఒకవేళ ఆయన అలా చేయకపోయినా, మమ్మల్ని కాపాడకపోయినా అని అన్నారంటే అది ఎంత అద్భుతమైన విశ్వాసం. గెత్సెమనే తోట గురించి కాసేపు ధ్యానించండి. ఆ తోటలో మన ప్రభు అయినను నీ చిత్తమే సిద్ధించునుగాక అన్న ప్రార్థనను గుర్తు తెచ్చుకోండి. సాధ్యమైతే అన్నాడు, అయినను నీ చిత్తమే అని అంటున్నాడు. విధేయత అంటే ఏమిటో తెలుసా? రక్తం కారేంత వరకు కూడా శ్రమపడడం. పాతాళ కోపంలో దిగినంత చీకటి ఎదురైనా ప్రభువా నా ఇష్ట ప్రకారము కాదు, నీ చిత్త ప్రకారమే కానిమ్ము అని అనగలగడం. కష్టకాలంలో నిబ్బరాన్నిచ్చే విశ్వాస గీతాన్ని ఆలపించాలి. చెరసాల గోడల్లాగా ఆపదలు ఆటంకాలు అడ్డుపెడితే చెయ్యగలిగినంత చేసి నేను చేతగానిది నీకు వదిలేసాను నాయనా అనాలి. అవరోధం పెరిగి ఆకాశం తరిగి ఆవేదన వలలో నేను అల్లాడుతుంటే అసహాయతలో ఉన్న ఓ చిన్ని ఆశాదీపం అనుగ్రహింపవస్తాదని నీ చూస్తుంది నీ కోసం అని మనం ప్రభువు కోసం చూస్తూ ఆయన మన జీవితంలోకి ఆశాదీపంలాగా వస్తాడని ఎదురు చూడడమే అసలు సిసలైనటువంటి విశ్వాసం. కాబట్టి దేవుని యొద్దకు వచ్చిన మనమందరము మన విశ్వాస జీవితంలో ఎలాంటి అనుభవాలు ఎదురైనా విశ్వాసం చెక్కు చెదరని స్థితిలో ఉండాలి. విశ్వాసం సమస్యల్ని కదిలించేలా చేయాలి తప్ప సమస్యలనేవి విశ్వాసాన్ని కదిలించకుండా చూసుకోవాలి. అప్పుడే అసలు సిసలైన విశ్వాసులుగా ఈ లోకంలో మనం జీవించగలుగుతాం. అనేక మందికి మనం మాదిరికరంగా నిలబడగలుగుతాం. ఆ రీతిగా శ్రమల కాలంలో, శోధనల సమయంలో నిబ్బరం కలిగి, వివేకం కలిగి, మెలకువ కలిగి, దేవుని మీద అచంచలమైన విశ్వాసంతో ఆధారపడి ముందుకు సాగడానికి పరిశుద్ధాత్మ దేవుడు తన శక్తిని మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. దయగల మా తండ్రి, వర్తమానాన్ని ఆలకించిన బిడ్డల జీవితాల్లో విశ్వాస పదములో వారు ప్రయాణం చేస్తున్నప్పుడు ఎక్కడా వారు తడబడకుండా, తూలిపోకుండా వారి పాదాలని స్థిరపరచమని, సమస్యల చేత నాయన బలహీనపడే విశ్వాసం కాకుండా విశ్వాస శక్తిని బట్టి అనేక సమస్యలు వారి జీవితాల్లో బలహీనపడి వారిని విడిచిపోయి వెళ్ళిపోయేటట్లుగా విశ్వాసాన్ని వారిలో పెంచమని, నీ యొద్దకు వస్తున్న ప్రతి ఒక్కరూ నీ మీద పూర్తిగా పూర్ణంగా ఆనుకొనగలిగేటటువంటి విశ్వాస జీవితాన్ని వారిలో పెంపొందింప చేయమని, సహాయం చేయమని యేసు దివ్య నామమున ఈ మనవులు అడిగి వేడుకుని పొందియున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. దేవుని కృపాక్షేమములు మీ అందరికీ సదా తోడే నడిపించునుగాక. ఆమేన్.